మన Varahi silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
ఇంకొక పబ్లిక్ టాక్, ఇండస్ట్రీ టాక్ ఏంటంటే ఆయన చాలా ఎమోషనల్, చాలా సెన్సిటివ్. పవన్ కళ్యాణ్ గారు చాలా ఎమోషనల్ వ్యక్తి. ఇంత ఎమోషనల్ వ్యక్తి పాలిటిక్స్కి పనికొస్తాడా అన్నది ఒకటి. దాని మీద మీరు పర్సనల్గా జర్నీ చేశారు కాబట్టి చెప్పండి ఒపీనియన్.
పనికొస్తాడా అంటే నాకు అర్థం కాల.
పాలిటిక్స్ కంటే అంత సున్నిత మనస్తత్వం ఉన్న వ్యక్తి, అంత ఎమోషనల్ వ్యక్తి ఇండస్ట్రీకి పనికొస్తాడు? ఇండస్ట్రీ అంటే పాలిటిక్స్కి కొంచెం సెన్సిటివ్ భావాలు ఉన్న వ్యక్తి కదా.
పవన్ కళ్యాణ్ రాజకీయాలకు పనికిరాడు. కరెక్ట్ మీరు అడిగింది.
ఓకే.
ఎందుకు చెప్పమంటారా? అవినీతి చేయటం రాదు ఆయనకి, ప్రాజెక్టులు కట్టి డబ్బులు దోసుకోవటం రాదు ఆయనకి, స్కాములు చేయటం రాదు ఆయనకి, స్కీములు వేయటం రాదు ఆయనకి, జనాన్ని మోసం చేయటం రాదు. కాబట్టి ఆయన రాజకీయాలకు పనికిరాడు. ఆయన కోటే వచ్చు ప్రజాసేవ చేయటం.
యా,
మీరు డిసైడ్ చేయాలి రాజకీయాల్లో పనికి వస్తాడో చేయడం.
నేను ఎవరిని డిసైడ్ చేయడానికి?
అదే జనం చేయాలి. మరి నేను చెప్తున్నా కానీ పనికి వస్తాడో పనికిరాడని పెద్ద పెద్ద వాళ్ళు అంటుంటారు ఈ మధ్య.
యా.
పవన్ కళ్యాణ్ ఇది మధ్య ఒక ఎంపీ కూడా అట్లెట్ అన్నాడు. వాళ్ళందరిలాగా స్కాములు, కాంట్రాక్ట్లు, బ్యాంక్ లోన్లు, ప్రాజెక్టుల కమిషన్లు, వేల కోట్లు దోసుకోవటాలు, లక్షల కోట్ల ఆస్తులు కూడగట్టుకోవటాలు పవన్ కళ్యాణ్కి రాదు.
అదే. Okay okay
ప్రజాసేవ చేయటం వచ్చు. మరి పవన్ కళ్యాణ్ పనికొస్తాడో పనికిరాడో ప్రజలు మీలాంటి మీడియా పెద్దలందరూ డిసైడ్ చేయాలి.
okay okay. And mega family గురించి మీరు మొన్న ఏదో ట్వీట్ ఒకటి పెడితే న్యూస్ ఛానల్ అంతా హల్చల్ అయిపోయింది. ఏంటి, మెగా ఫ్యామిలీలో పవన్ కళ్యాణ్ మాత్రమే మెగాస్టార్, చిరంజీవి కాదు అని. అది న్యూస్ అంతా మనం వెబ్సైట్లలో చాలా వచ్చింది. అది మీరే ఇచ్చారా?
నా ప్రాణం పోయిన మెగా ఫ్యామిలీని కానీ, ముఖ్యంగా చిరంజీవి గారిని, నా ప్రాణం పోయిన చిరంజీవి గారిని నేను ఎప్పుడన్నా మెగాస్టార్ ఓ అంద ఈ అమ్మ ఈ మధ్య ట్విట్టర్లో ఏమంటారు కదా దాన్ని, హైకింగా బైకింగా హ్యాకింగ్ అవి చేశాను ఎవడన్నా వేస్తాడు.
ఎందుకు వచ్చింది మరి ఆ ట్వీట్ అలా? హ్యాకింగ్.
నాకు తెలిసేది అది కూడా వేయడు. గొంతులో ప్రాణం ఉన్నంత వరకు మెగాస్టార్ చిరంజీవి అనేవాడు నేను విమర్శించను, ఆయన మీద కామెంట్ చేయను, దేవుళ్ళ చూస్తా.
అదే.
అలా నాకు చిరంజీవి ఆయన చూసి నేను సినిమాలోకి వచ్చా సార్. ఈరోజు మేము అనుభవిస్తున్నంత ఆయన చిరంజీవి అనేవాడు ఆ రోజు లేకపోతే మేము హైదరాబాద్ వచ్చేవాడు కదా నేను.
అదే.
ఆయన ఫ్యాన్గా వచ్చాను నేను ఆయన.
ఓకే ఓకే. ఇంత ఎమోషనల్గా, ఇంత సెన్సిటివ్గా ఇంత మాట్లాడుతున్నారు కదా, కొంతమంది అభిప్రాయం, మళ్ళీ నా మీద ఎక్కకండి, కొంతమంది అభిప్రాయం ప్రకారము బండ్ల గణేష్ అమ్మాయిల్ని పడుకోబెట్టి పైకి వచ్చాడు అన్న దాని మీద, అన్న స్టేట్మెంట్ మీద మీ అభిప్రాయం ఏంటి?
మీ ద్వారా అందరికీ చెప్తున్నా, Bandla Ganesh బ్రోకర్ కాదు, Bandla Ganesh అన్నిట్లో మేకర్.
ఓకే.
ఇంకోటి చెప్తున్నా, పైకి వచ్చాడు అంటే ఓ రామోజీరావుకి ఫాదర్, రామోజీరావు గారి ఫాదర్ పేరు మీకు తెలుసా?
తెలియదండి, తెలియదు,
తెలియదు కదా. రామానాయుడు గారి నాన్నగారి పేరేంది
తెలియదండి,
కదా? మా చౌదరి గారు, మా ఇంటి నరేంద్ర చౌదరి గారి ఫాదర్ పేరేంది?
తెలియదు,
ఆంధ్రజ్యోతి వేమూరి రాధాకృష్ణ గారి ఫాదర్ పేరేంది?
తెలియదు.
అంటే వాళ్ళందరూ కూడా మామూలుగా హైదరాబాద్ వచ్చి ఉన్న స్థాయికి వెళ్ళారు, అందరూ తప్పులు చేసి పైకి వచ్చినట్టేనా? ఊరికి అడుగుతున్నా.
ఎలా ఉందా? కాదు, ఎలా మీ మీద కాదు కాదు కాదు, అస్సలు కాదు, అస్సలు అస్సలు కాదు, అస్సలు కాదు.
కాదు కాదు, మా ఊరు నేను అడిగిన దానికి మీరు ఆన్సర్ చేయాలి నాకు. కాదు కదా. పైకి వస్తే పైకి రానాడు, పని పాట లేనాడు, తప్పులు చేసే తప్పుడు నా కొడుకులు మాట్లాడే మాటలకి నేను రెస్పాండ్ అవను. నాకు జీలు ఉంది, నాకు ఒక గోల్ ఉంది, నాకు ఒక ఏం ఉంది,
అదే. యా, గుడ్.
ఆ గోల్తో నేను ముందుకెళ్తా. అందరూ వీడు మామూలుగా ఉండే గణేష్ ఏంది ఇట్లా అయ్యాడు అని వందల మంది ఏదో విధంగా మాట్లాడాలి కదా.
అదే
ఇప్పుడు నాకు పెద్ద డబ్బు మీద ఇంట్రెస్ట్ లేదయ్యా, అందుకనే మా ఊరు అరుగుల మీద కూర్చొని మాట్లాడుతుంటారు.
<laughs> అదే అదే.
మీకు అర్థం కాలేదా? మాకు పెద్ద ఆశలు లేవండి అని గోష కట్టుకొని కూర్చొని మాట్లాడుతుంటారు మా దగ్గర. నువ్వు డబ్బు సంపాదించు ₹1 కోటి దానం చేసి నాకు ఆశ లేదంటే న్యాయం అది.
Yeah
నువ్వు దేనికి పనికిరావు, ఉదయం లేచి టిఫిన్ చేసి పేపర్ చదివి టీవీ చూసుకొని మళ్ళీ ఆడ కబుర్లు చెప్పుకుంటూ జనాన్ని విమర్శిస్తుంటావు.
yeah
నీకు ఒక 100 కోట్లు సంపాదించి దానం చేసి నాకు డబ్బు మీద ఇంట్రెస్ట్ లేదు కాబట్టి ఊరు వచ్చి వ్యవసాయం చేసుకుంటున్నాను, సుట్ట కాల్చుకుంటా, సిగరెట్ కాల్చుకుంటా, బీడీ కాల్చుకుంటా మాట్లాడితే ఒక రైట్ ఉంది. పనికిరాని ఎదవలు, దేనికి పనికిరాని చెత్తనా కొడుకులు మాట్లాడే మాటలకి ఒక పైకి వచ్చినాడిని సాధించినాడిని నాకు ఆన్సర్ చెప్పాల్సింది, నాకు తప్పు చేయాల్సిన అవసరం లేదు. అది వండర్ఫుల్ ఫ్యామిలీ సార్ నాది.
yeah
అమ్మ, నాన్న, నా భార్య, నా పిల్లలు, నా భార్య, నా పిల్లలు, నా పిల్లలు, నా అన్న, వండర్ఫుల్ ఫ్యామిలీ.
yes
నాకు ఒక వ్యవస్థ, ఒక వ్యాపారం, ఒక వ్యాపకం, ఒక కసి, ఒక కృషి ఉంది.
yes
నాకు ఒక అద్భుతమైన స్నేహితులు ఉన్నారు. నాకు నేను బావిలో పట్టం కాదు, బోర్లో పడ్డా లేపే స్నేహితులు ఉన్నారు నాకు. చెప్పాక మీకు, నాకు ఒక Ranjith Reddy, ఒక జయంత్ అని నాకు అమెరికా నుంచి ఫ్రెండ్స్ ఉన్నారు.
yes.
నాకు గాడ్ గిఫ్ట్ నా స్నేహితులు, దేవుడు ఇచ్చిన అదృష్టాలు నా ఫ్రెండ్స్ అందరూ నా పాలిటి దేవుళ్ళు. నాకు
అదే.
తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళ గురించి మాట్లాడి నా బ్రెయిన్ వేస్ట్ చేసుకోను. నాకు తెలుసు సార్ ఎక్కడ నొక్కాలో, ఎక్కడ మొక్కాలో, ఎక్కడ తొక్కాలో, ఎట్లా పైకి రావాలో నాకు తెలుసు సార్ నాకు. అది Bandla Ganesh
మళ్ళీ లేస్తున్నారు.
100%. రాబోయే 50 ఏళ్ళు ఈ పరమేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్రహ్మాండంగా దిగ్విజయం కలుగుతుంది. నా పిల్లలు నిర్మాతలు అవుతారు, నేను స్టూడియో కడతాను, నాకు నా పిల్లల్ని కూడా ప్రొడ్యూసర్ చేస్తాను, డౌటే లేదు.
పవన్ కళ్యాణ్ గారు అంటే మీకు విపరీతమైన అభిమానం. అంతకుముందు చిరంజీవి గారు అంటే కూడా అంతకంటే ఎక్కువ అభిమానం మీరు. ఇప్పుడు అంటే బయట ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను మాట్లాడుతున్నాను. అంటే ఇద్దరికి ఒక చిన్న గ్యాప్ ఉందన్నది ప్రతి ఒక్కరికి అనుకుంటారు. అది ఎంతవరకు నిజమో మీలాంటి వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు ఇద్దరిని, బట్ మీరు మాత్రం ఇద్దరిని పొగుడుతుంటారు, ఇద్దరిని మొత్తం రిలేషన్ మెయింటైన్ చేస్తుంటారు. ఏంటి అసలు ఒరిజినల్ పిక్చర్ ఏంటి?
వాళ్ళిద్దరికి గ్యాప్ ఉందని మీరు అంటున్నారు కానీ నాకైతే అనిపిస్తుంది సార్.
ఓకే, ఇప్పుడు మీలాంటి ఇండస్ట్రీ వాళ్ళకి అది క్లియర్ పిక్చర్ తెలియచ్చు, బయట ప్రేక్షకులు మాత్రం వాస్తవంగా అదే కనబడుతుంటుంది, ఇద్దరికి ఏదో గ్యాప్ ఉంది.
ఏం లేదు, గ్యాప్ లేవు, బోపు లేవు సార్.
అంతేనా?
ఊరికి పని పాటలు లేని టైంపాస్ వాళ్ళు ఉంటారు కదా సార్, టైంపాస్ పల్లీలు కొనుక్కొని తినుకుంటా కూర్చునే వాళ్ళు మాట్లాడే మాటలు అవన్నీ అవన్నీ
మన ఆడియో ఖైదీ నెంబర్ 150లో ఆయన పవన్ కళ్యాణ్ గారు
పోతే ఉంటారా గ్యాప్ ఉన్నట్ట
నేను రాలేదు, నేను అనేది రాలేదని, అలా అంతకుముందు చాలా ఫంక్షన్స్కి రాలేదు ఆయన.
మరి
నేను అనేది ఏంటంటే ప్రతి ఫంక్షన్లో ఏదో విధంగా ఆయన టాపిక్ తీసేవాళ్ళు, వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు టాపిక్ తీసేవాళ్ళు. దీంట్లో అది కూడా తీయలేదన్నది ఆడియన్స్ ఇంకొక క్వశ్చన్.
ఎందుకు తీయలేదు సార్?
తీయలేదన్నది ఒక క్వశ్చన్. అంటే మీరు చెప్పండి, అనేది నేను నాకు నా ఒపీనియన్గా చెప్పట్లేదు, ప్రేక్షకుల పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతాను.
నాకు తెలిసేది ఏం లేదు సార్.
ఓకే సరే, ఇంకో టాపిక్, సచిన్ జోషి. మీరు ఆయనతో ఆషికి 2 రీమేక్ చేశారు, ఆయనతో వచ్చిన విభేదాలు ఏంటి అసలు క్లియర్?
నా జీవితంలో నాకు తెలిసి నేనేమన్నా అంటే తప్పు చేయటం జరిగితే నాకు తెలిసి నేను చేసిన తప్పు అదొక్కటే సార్.
ఏంటా తప్పు అసలు?
నాకు సచిన్ అనేవాడికి నాకు పెద్ద పరిచయం లేదు. హమీద్ భాయ్ నా ఫ్రెండ్ ఉన్నాడని చెప్పా కదా ఇందాక, ఆయన పిలిచి సచిన్తో సినిమా చేయన్నాడు.
అవును.
సినిమా చేస్తాను అని చెప్పా. నాకు ఆయన హమీద్ భాయ్ అంటే మాకు మంచి ఫ్రెండు, మనకు అన్ని విధాల సపోర్టర్, ఆయన క్లోజ్గా ఉండేవాడు. అడిగితే కాదని లేకపోతే చేస్తానని చెప్పా. నా బ్యానర్ ఇవ్వాలని ఉండేది కాదు.
ఓకే, అచ్చా, ఆయన మిమ్మల్ని అడిగాడా, మీరు సచిన్ జోషిని మీరు అడగలేదు.
పరమేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్స్లో నేను ఎందుకు అడుగుతా సార్?
ఓకే
Bandla Ganesh అనేవాడి సంగతి మీకేం తెలుసు?
ఓకే
Bandla Ganesh అనేవాడు చాలా డబ్బు వాళ్ళంత లేకపోయినా కానీ నాకు నా క్యారెక్టర్ కానీ నాకున్న ఫాలోయింగ్ కానీ నేను చాలా గొప్పవాడిని అందరు అని ఫీల్ అవుతా, లేకపోతే బతకలేను కాబట్టి.
ఓకే ఓకే అవును.
గొప్పవాడిని అని చెప్తే మళ్ళీ ఇది పొగరనుకుంటారు కదా అని ఫీల్ అవుతాను నేను. లేకపోతే వచ్చి అడిగితే చేస్తాలే అని హమీద్ భాయ్ కోసం చెప్పామాట, చేశా.
ఓకే
నా జీవితంలో ఏమైనా లాస్ వస్తుందంటే ఆ స్ట్రీట్లోకే పోను. ఆ వీధిలో నడిస్తే లాస్ వస్తుందంటే ఆ వీధిలో నడవ నేను.
ఓకే.
లాభం వచ్చే స్ట్రీట్ 10 కిలోమీటర్ల దూరం నాకు వెళ్ళి అక్కడి నుంచే నడుస్తా. అట్లాంటి నా మైండ్ సెట్ అది. నేను నా బ్యానర్ అంటే అందరూ యాక్ట్ చేసే హీరోలు ఉండగా నేను బండ్ల గణేష్ అనేవాడు సచిన్ జోషితో సినిమా తీస్తాం అనేది మీరు నమ్ముతారా? ఆయన డబ్బులు పెట్టుకున్నాడు, ఆయన చేసుకున్నాడు, అన్నీ అయిపోయినాయి, చేసుకున్నాడు. ఆ సినిమాలో లాస్ వచ్చింది, నువ్వు తీసావు అన్నాడు నన్ను. నేను తీయలేదని చెప్పా.
దాంట్లో ఖర్చు పెట్టిన ప్రతి పైసా ఆయనదే.
నాకేం సంబంధం సార్, నేను తీస్తా, నాకేం సంబంధం? ఫ్రాంక్లీ స్పీకింగ్ అన్నారు కాబట్టి చెప్తున్నా.
ఓకే.
నా ప్రాణం పని నేను పెట్టా.
దానికి అగ్రిమెంట్ కూడా ఏం లేదండి మరి?
ఏమీ లేదు, అది చేశాడు ఇది చేశాడు అన్ని చేశాడు, కోర్టుకేస్తా అన్నాడు వేసాడు, కొన్ని పిచ్చి పిచ్చి ట్వీట్లు చేశాడు. నేను పరువు నష్ట దావా వేశాను.
I will see you in jail అని happy birthday to my best friend.
I will see in jail అన్నాడు. వాళ్ళకి అలవాటు Jail, వాళ్ళ నాయనకు వాళ్ళ చరిత్ర వాళ్ళ ఫ్యామిలీ.
<chuckles>
మాకు అట్లా అలవాట్లు లేవు, మాకు జైళ్ళు బయళ్ళు. మేము అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాం కదా. అది
Okay okay. అంటే అంత అంత గుడ్డిగా ఎలా ఇస్తారు కేసు? నాకు అర్థం కాదు. అంటే ఏమి జరగకపోతే.
ఎవరు కేసా? అదే కేసు ఇదే. ఆ డబ్బులు సినిమా తీసాడు, నాకు డబ్బులు ఇవ్వాలి, ఆయన పెట్టుకున్న ఆయన సినిమా తీసుకున్న డబ్బులు నా డబ్బులు నేను ఇవ్వాలంటాడు. సినిమాలో లాభం వస్తుంది సార్, సచిన్ చేస్తే సినిమా తీస్తే అంత పిచ్చాడు బండ్ల గణేష్ అనేవాడు.
<chuckles> మరి మీరు బ్యానర్ వేసేటప్పుడు లేదా, తెలియదా మీకు అది?
బామిది బాయ్ ఆయన కోసం చేశా. అరే మనకి నిలబడ్డాడు, ఆయనకు మనం నిలబడాలని వేసాం.
Okay okay. Okay okay okay. అంటే ఒక సందర్భంలో ఆయన నయీంతో చెప్పించి నయీంతో కూడా డబ్బులు వసూలు చేయించాడు అన్నది సునీల్ జోషి నయీం గ్యాంగ్.
అది అబద్ధం సార్,
అసలు నయీం విషయంలో ఇన్వాల్వ్ కాలేదు.
అది అబద్ధం. నేను నా సంగతి మీకు తెలియదు సార్. ఇంకా మాది మేము పుట్టి పెరిగింది ఇక్కడ కాబట్టి, వీళ్ళ కథ వాళ్ళందరూ పాపం ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి సినిమాలు తీసేవాళ్ళు కదా, మాది ఇక్కడే కాబట్టి బండ్ల గణేష్ రెండో యాంగిలే మీకు ఎవరికి తెలియదు. నాకు నయీములు భయములు నడవదు సార్. నాకు
చెప్పండి, మీ అదర్ యాంగిల్ చెప్పండి.
మాకు నయీములు భయములు నడవదు మాకు. ఎవడైనా మేము శాసిస్తాం మా ఊర్లో, మా మీద ఈగ వాలదు, మా మీద
ఓకే,
ఈగ వాలదు.
చెప్పండి మీ నెగిటివ్ షేడ్ చెప్పండి.
నెగిటివ్ షేడ్ మా మీద ఈగ వాలదు అంతే. మమ్మల్ని ఎవరేం చేయలేరు,
ఓకే.
మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు అంతే. బండ్ల గణేష్ని ఎవరు టచ్ చేయలేరు,
ఓన్లీ షాద్ నగర్లోనా లేకపోతే ఎక్కడైనా?
ఎక్కడైనా హైదరాబాద్ కానీ ఎవరైనా మమ్మల్ని టచ్ చేయలేరు అంతే, కష్టం.
ఓకే. అంటే ఏంటి నమ్మకం? అంటే
నమ్మకం నాకున్న సర్కిల్ అట్లాంటిది.
అంటే చెడు చేసినా ఎవరేం చేయరనా ఎట్లా? మంచి
నేను ఎవరిని చెడు చేయను, నా జోలికి వచ్చినా కూడా నన్ను నా మీద ఏగ వాలటానికి కూడా భయపడుద్ది.
ఓకే ఓకే ఓకే.
అది నా బ్యాక్గ్రౌండ్. నా మీద ఏగ వాలదు కూడా అంతే, నాకు నమ్మకం అది. నేను ఎవడేం చేయలేడు సార్ నన్ను.
ఓకే.
ఏమని అనుకుంటే ఊరికే రూమ్లో కూర్చొని, ఇప్పుడు అందరినీ చెట్టుకి పుల్లనా అని చిన్నప్పుడు చెప్పేది కదా, అందరిని ద్రాక్ష పండు పుల్లనా అని, అట్లా అది ఈడది అని చెప్పుకోవాల్సిందే.
ఓకే ఓకే ఓకే.
మీకు అర్థమైంది సార్?
అర్థమైంది.
తిట్టుకోవాల్సిందే నన్ను ఫేస్గా నన్ను ఎవరు ఏం చేయలేరు. నా స్థాయి, నా స్టామినా అది.
అంటే మీరు ఆడియో ఫంక్షన్, సమ్ ఫంక్షన్, ఆ సక్సెస్ మీట్, దాని బిఫోర్ రిలీజ్ బిఫోర్ ఫంక్షన్లో మీరు మాట్లాడారు, ఆ వీడియో కూడా ఉంది. ఏమన్నారంటే దాంట్లో, నాకు సచిన్ లాంటి గొప్ప మిత్రుడు దొరకడం నా అదృష్టం, అతనికి ఈ సినిమా నేను హిట్ ఇస్తాను, ఖచ్చితంగా హిట్ ఇవ్వడమే నా బాధ్యత అని చెప్పారు మీరు. అంటే అంత గొప్పగా మాట్లాడిన మీకు రాత్రికి రాత్రి ఎట్లా లెక్కలు మారిపోతాయి?
లెక్కలు మారిపోయినాయి అంటే సార్, ఆడియో ఫంక్షన్లో సచిన్ అనేవాడు నిజంగానే ఆగో ఇంటర్వ్యూలో నీ ఫ్రెండ్ ఎవరా అంటే హిందీలో షారుఖ్ ఖాన్, తెలుగులో బండ్ల గణేష్ అని ఇచ్చాడు సచిన్ కూడా.
ఓకే.
నాకు సచిన్ మీద కూడా నాకు 6 సినిమా రిలీజ్ అయ్యే వరకు కూడా మన అడిగి ఎట్లా కొట్ల పాపం సినిమా అంటే ఫ్యాషను చేద్దామని ఉండేది. ఉట్టిపిన్నాక ఓవర్ నైట్ మారిపోయి ఈ పైసలు మొత్తం నీయి నువ్వు పెట్టుకోవాలి, నాకు సంబంధం లేదంటే నాకు ఎట్లుంటుంది సార్?
నేను రూపాయి రూపాయి కష్టపడి దాచుకొని నేను వచ్చినండి, నాకేం అవసరం సార్ సచిన్ జోషితో సినిమా తీయాల్సిన అవసరం?
ఓకే ఓకే. అదొక కారణమా ఆయన బెదిరింపుల వల్ల? అంటే మీరు ఏ సినిమా అయితే ఏ హీరో సినిమా తీసినా రిలీజ్ కానివ్వను సంథింగ్ అట్లాంటి ఏదో వార్నింగ్స్ ఇచ్చాడు ఆయన, అలాంటి నోటీసులు పంపించాడు ఏదో, అదొక కారణమా మీ గ్యాప్ రావడానికి?
<laughs> అస్సలు మీరు నన్ను చాలా తక్కువ అంచనా వేసుకుంటున్నారు టిఎన్ఆర్ గారు, చాలా తక్కువ అంచనా వేసుకుంటున్నారు
<laughs> నేను తక్కువ అంచనా వేయట్లేదు, నా అనుమానాలు క్లియర్ చేసుకుంటున్నాను అంతే, అంత అంచనాలు కాదు ఇక్కడ.
మీరు తక్కువ అంచనా వేసారు అంతే నన్ను. మీరు ఏమనుకుంటున్నారు సార్ బండ్ల అంటే?
ఓకే.
ఏమనుకుంటున్నారు అసలు మీరు?
<laughs> ఇవి అంచనాలు కాదు, అనుమానాలు మాత్రమే. చెప్పండి.
ఎంతమంది నా వెనకాల ఎంత పెద్ద పెద్ద వాళ్ళు నా స్నేహితులు ఉన్నారు, నా ఆత్మీయులు ఉన్నారు.
మీరు ఢిల్లీకి ఈ ఇష్యూ విషయంలోనే ఒక మినిస్టర్ని కలవడానికి రెగ్యులర్గా వెళ్తున్నారు అన్నది, అది కూడా వాస్తవం వాస్తవం?
అస్సలు కాదు. నేను లగడపాటి రాజగోపాల్ గారు ఫ్రెండ్స్ బాగా. లగడపాటి రాజగోపాల్ గారు నేను యూపీలో మేము పౌల్ట్రీ పెడుతున్నాం.
అవును.
యూపీలో సఫాయి అనే విలేజ్లో పౌల్ట్రీ పెడుతున్నా, అటుకి వెళ్తుంటా అంతే.
ఓకే okay okay
వెళ్ళినప్పుడల్లా ఢిల్లీలో ఉంటా కాబట్టి అక్కడ మార్నింగ్ అందరం కలుస్తుంటాను నాకు. అంతేగాని ఈ ఇష్యూని కలవటానికి ఢిల్లీ దాకా పోయే పని నేను సార్, షాద్నగర్లో కూర్చొని పిలిపించుకుంటాను. నాకు ఢిల్లీ అవన్నీ ఉట్టి మాటలు.
okay ఓకే. అండ్ మీరు ఎప్పుడు ప్రతి ఇంటర్వ్యూలో మీరు దాటేస్తుంటారు మాటని, అసలు ఈ దీంట్లో చెప్తా అన్నారు కాబట్టి చెప్పండి, జూనియర్ ఎన్టీఆర్కి మీకు ఇష్యూ ఏంటి అసలు ఉందా లే?
ఇవాళ చెప్తున్నా సార్ నేను, పాపం నాకు ఎన్టీఆర్కి ఏ విషయం లేదు, ఫ్రాంక్లీ స్పీకింగ్ చెప్తున్నా. ఎన్టీఆర్ చాలా గొప్పోడు, చాలా మంచివాడు.
ఓకే
చిన్న చెప్పుడు మాటలని వెళ్ళి ఆయన దూరం చేశా. ఆయనకి మీ ద్వారా క్షమాపణ చెప్తున్నా, ఆయనకి ఆయన ఫ్యాన్స్కి.
ఓకే.
TV9 ఇంటర్వ్యూలో ఆయన మీద కొంచెం తప్పుగా మాట్లాడా. తర్వాత ఇంటికి వచ్చినాక మా నాన్న చాలా ఫీల్ అయ్యాడు,
ఓకే.
మా ఫాదర్ ఫీల్ అయ్యాడు. తర్వాత నాకు అవకాశం రాలా.
ఓకే. ఏం మాట్లాడారు నేను చూడలేదు నిజంగా. ఏం?
TV9 ఇంటర్వ్యూలో ఎన్టీఆర్కి మీకు విభేదాలు వచ్చినట్టు వచ్చినాయి అది ఇది అన్న చెప్పుడు మాటల వల్ల.
ఓకే.
ఎన్టీఆర్ అనేవాడు పాపం నన్ను ఎప్పుడు ఇబ్బంది ఏం పెట్టలే, నిజంగా చెప్తున్నా. ఇలా ఫ్రాంక్లీ స్పీకింగ్ విత్ టీఎన్ఆర్ కాబట్టి చెప్తున్నా.
ఓకే.
బాద్షాలో నాకు కొద్ది లాస్ వచ్చింది, ఎమ్మటే 2 సినిమాల వంగ 10% మంచి అందరూ బ్రహ్మాండంగా డబ్బులు మిగిలినాయి. మీ ద్వారా క్షమాపణ చెప్తున్నా నందమూరి తారక రామారావు అనే గొప్ప వ్యక్తికి, ఆయనకి ఆయన ఫ్యాన్స్కి క్షమాపణ చెప్తున్నా.
మీరు ఇదే మాట ఫోన్లో మాట్లాడవచ్చు ఆయనతో,
మాట్లాడతా సార్, ఫోన్లో మాట్లాడటం, ఫోన్లో మాట్లాడామనుకోండి నాకు మీకు తెలుసు, టీఎన్ఆర్ గారికి మీకు తెలుసు.
లేకపోతే బయట కలిసి ఓకే. ఆయన ముఖ్యంగా ఆయనకు తెలుసా?
ఆయన్ని కలుస్తా, చిచే ఆయన కలిశాను మొన్న.
అదే అంటున్నా, అదే అంటున్నాను. ఓకే ఓకే.
సార్ మీరు ఇప్పుడు మన ప్రధానమంత్రి అయ్యేవారు, అమెరికా ప్రెసిడెంట్ అయ్యేవారు కొత్తగా ట్రంప్ను పోయి 1 వీక్లో కలిసి రమ్మంటారు నన్ను, అది నా కెపాసిటీ.
ట్రంప్. ఓకే. ఎట్లా ఏంటి ఏంటి
నాకు అన్ని సోర్సులు ఉంటాయి నాకు. ట్రంప్ను పోయి ఫోటో తీసుకొచ్చి 1 వీక్లో మీకు ఇవ్వమంటారా,
ఓకే
షేక్ హ్యాండ్ ఇస్తా.
ఓకే
మీరు ఒక పలానా మీకు అసాధ్యమైన పని చెప్పడం నేను చేసుకొచ్చి మీకు చూపిస్తా. నాకున్న నా క్యాలిబర్ అది.
ఓకే.
సరదాగా పెట్టండి నెక్స్ట్ ట్వీట్.
తప్పకుండా చేస్తా. అని రేపు అమెరికా పోయినప్పుడు ట్రంప్తో ఫోటో దిగి మీకు ట్వీట్ చేస్తా, బండ్ల గణేష్ విత్ ట్రంప్ అని పెడతా.
Okay ఓకే.
నా క్యాలిబర్ అదే అని చెప్తున్నా.
యా యా నేను మీ
నేను చెప్పే కదా మీకు ఇందాక, హైదరాబాద్లో మా మీద ఈగ వాలదు సార్ అని చెప్పే కదా.
క్యాలిబర్ని నేను ఏమీ తప్పు పట్టట్లేదు, ఎందుకంటే ఎవరి వ్యక్తిగత సామర్థ్యాలను ఎవరు తక్కువ అంచనా వేయొద్దు కూడా.
పాప ఇక్కడ వాళ్ళు వేసుకుంటారు. మీ ఇంటర్వ్యూలో చూసాక ఆయన అడ్డదిడ్డంగా రియల్ ఎస్టేట్ సంపాదించి అని ఒక ఆయన అన్నాడు.
ఓకే.
జూనియర్ ఆర్టిస్ట్ కంటే ఎక్కువ, క్యారెక్టర్ ఆర్టిస్ట్ కంటే తక్కువ. జాలేసింది నాకు, అడ్డదిడ్డంగా నేను చంపాలి, నాకు హిస్టరీ ఉంది, బండ్ల గణేష్ ఒక చరిత్ర ఉంది,
ఓకే
నాకు ఒక అమ్మ నాన్న, ఒక ఫ్యామిలీ, ఒక భార్య పిల్లలు, నాకు నా పిల్లలు,
ఓకే.
నా అన్న, నా కుటుంబం ఉంది. మా దగ్గర 1100 మంది వర్క్ చేస్తారు. నా కోసం ప్రాణం ఇవ్వటానికి స్నేహితులు ఉన్నారు.
అదే ఏంటంటున్నా, రిలేషన్ ఏంటి ఎక్కడే?
నేను కలిస్తే అట్లే ఉంటుంది టీఎన్ఆర్ గారు. మీరెవరో నాకు తెలియదు, ఇవాళ ఫస్ట్ టైం కలుస్తున్నా, మీరు మా ఇంటికి వస్తున్నా అన్నారు.
అవును అవును
నిజం చెప్తున్నా, నేను ఎక్కడ మా ఆఫీస్లో ఎక్కడ ఇంటర్వ్యూ చేయొచ్చు. నేను
అవును.
నా ఇంటికి వచ్చేటట్టుకి మా ఇంట్లో వాళ్ళకి మన రేపు పొద్దున్న మీరు వస్తున్నారని కూడా తెలియదు, ఎవరు వస్తుందో తెలియదు. మరి రేపు నలుగురు గెస్ట్లు వస్తున్నారు, టిఫిన్ చేసి పెట్టమని చెప్పా. నా సంస్కారం అది.
మరి ఇప్పుడు ప్రొడ్యూసర్స్ అంతా థియేటర్స్ని గ్రిప్లో పెట్టుకునే పరిస్థితి కదా, మీ చేతిలో ఎన్ని థియేటర్స్ ఉన్నాయా? లేవు?
నాకు ఒకటే థియేటర్ ఉంది, నా ఓన్ థియేటర్.
మీ ఓన్ థియేటర్ అది?
నాకు గిప్లా వ్యాపారం మీద నాకు ఇంట్రెస్ట్ లేదు సార్, నాకు తెలియదు ఆ వ్యాపారం.
ఇంట్రెస్ట్ లేదు. ఓకే ఓకే
ఆ థియేటర్లు అవన్నీ మా రాజుబాయ్ చూసుకుంటాడే.
<laughs> ఓకే. <coughs> అండ్ దేవుడి గురించి మా టాపిక్ వచ్చింది. మీకు పరమేశ్వర, మీ బ్యానర్ పేరే పరమేశ్వర కదా, ఏంటి శివుడి మీద అంత భక్తి మీకు?
మేము శివభక్తులు సార్, మేము బేసిక్గా శివభక్తులు.
ఓకే, ఫ్యామిలీ దేవుడు.
మా మొత్తం మా ఫాదర్ పేరు నాగేశ్వరరావు, మా అన్నయ్య పేరు శివబాబు, నా పేరు గణేష్ బాబు.
ఓకే ఓకే.
మొత్తం శివుడి ఫ్యామిలీ పేర్లే ఉంటాయి చూడండి.
Oh yes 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 yes. Okay
మేము శివభక్తులు.
okay.